christmas eve అంటే ఏమిటి అనే సందేహం మనలో ఉంది కదా. ఈవ్ అనగా సాయంత్రం. క్రిస్మస్ ఇరవై ఐదవ తేదీ అయితే ఇరవై నాలుగవ తేదీ సాయంత్రాన్ని లేదా ఇరవై నాలుగు డిసెంబర్ పూర్తి రోజును క్రిస్మస్ ఈవ్గా పరిగణిస్తారు. క్రిస్మస్ ఈవ్ ఎందుకు జరుపుతారు అంటే, మన జీవితంలో మానవాతీతమైన కార్యాన్ని మనము నిరీక్షించి దాని కొరకు సిద్ధపడటానికి. ఆ మానవాతీతమైన కార్యం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ఈ లోకములో మన కొరకు ఒక శిశువుగా పుట్టడం. ఆయన భుజముల మీద రాజభారముండును. అతని పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. అందుకే ఆయన రక్షకుడు, మన పాపముల విమోచకుడు. ఇదే కదా మానవాతీతమైన కార్యం. మనము నిరీక్షణతో ఎదురుచూచి క్రీస్తు ఇచ్చే రక్షణను అనుభవించడమే Christmas Eve. Happy and blessed Christmas Eve. God bless you all.